హలో వ్యూవర్స్, నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఇప్పుడు నేను ప్రపంచంలోనే అత్యంత విలువైన, నమ్మలేని చరిత్ర కలిగిన ఒక హత్యకు సాక్ష్యంగా నిలిచిన నాణెం గురించి చెప్పబోతున్నాను. అదే ఐడ్స్ ఆఫ్ మార్చ్ డినారియస్, పురాతన రోమన్ నాణెం. దాదాపు 100 వెండి నాణేలు, 3 బంగారు నాణేలు మాత్రమే మనుగడలో ఉన్నట్టు సూచన. హర్లాన్ బెర్క్ అనే అతను 2019లో చెప్పిన 100 గొప్ప పురాతన నాణేలలో ఇది మొదటిది. వెండి నాణెం విలువ 2023లో సుమారు 7,20,000 డాలర్లు ఉండగా, బంగారు నాణెం యారియస్ 2020లో సుమారు 4.19 మిలియన్ డాలర్లకు అమ్ముడైనట్లు సూచన. ఈ నాణెం అరుదుగా ఉండటానికి కారణాలు: తక్కువ సంఖ్యలో తయారీ, కావాలని వెనక్కి తీసుకొని కరిగించటం, ఖచ్చితమైన క్యాలెండర్ తేదీని చెప్పే ఏకైక నాణెం కావటం. బ్రూటస్ కదిలే ముద్రణా యంత్రంతో 42 బీసీలో ఈ నాణెం ముద్రించి రాజకీయ ప్రచారం కోసము, తన సైనికుల కోసం వాడుకున్నాడు. బ్రూటస్ సీజర్ను హత్య చేసి నియంతృత్వ విముక్తి చర్యగా చెప్పుకున్నాడు. ఈ రాజకీయ హత్యను చూపించే ఏకైక నాణెం ఇది. బొమ్మ వైపు బ్రూటస్ చిత్రం వేసుకున్నాడు. సీజర్ తన చిత్రాన్ని నాణేలపై వేసుకున్నందుకు బ్రూటస్ విమర్శించాడు. సీజర్ హత్యకు ఇది కూడా ఒక కారణం. విమర్శ సరైనదే, ఎందుకంటే అది నిషిద్ధం. కానీ బ్రూటస్ కూడా అదే పని చేశాడు. రివర్స్ వైపు రెండు బాకులు, ఒక టోపీ అటు ఇటు ఉంటాయి. బాకులు హత్యకు చిహ్నం కాగా టోపీ స్వేచ్ఛను సూచిస్తుంది.